Hi friends, Kathaamrutha lahari సుస్వాగతం. ఈరోజు మహాలక్ష్మి మినీ ధారావాహిక ఫోర్త్ ఎపిసోడు వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేస్తున్నాను. చీకటి దుప్పటి కప్పుకుని గాఢ నిద్రలో మునిగిన గుడిసెల్ని పెంకుటిళ్లను దాటుకుంటూ ఊరి బయట దాదాపు మైలు దూరంలో ఉన్న నిర్జన ప్రదేశానికి చేర్చి తన పని పూర్తయిందన్నట్లు కారు మళ్ళీ ఆగిపోయింది. ఆ కుదుపుకి మనోజ్ మరోసారి ఉలిక్కిపడి వెంటనే నుదురు పాదుకుంటూ, shit, latest model, look mileage బాగుందని ఆ రాస్కెల్ రవిగాడు నన్ను తెగ ఊతరగొట్టి థర్టీ ల్యాక్స్ పోసి డబ్బా కారు కొనిపించాడు. నెల కాలేదు, ఇంతలోనే దీనికేదో అయి చచ్చింది. కర్మ. చిరాగ్గా సణుక్కుంటూ కారు దిగి కళ్ళు చిగిలించి చుట్టూ చూశాడు. కనుసూపు మేరలో చిన్న పల్లెలాంటిదేదో బొమ్మరిల్లులా కనిపిస్తుంటే, my God, ఎప్పుడో ఊరు దాటి వచ్చేసాం అన్నమాట. మరి ఆవిడ గారేంటి తనకి ఏరియా కొత్తని మొత్తుకున్న పట్టనట్లు అలా ఉలుకు పలుకు లేకుండా తమాషా చూస్తూ కూర్చుంది. ఊర్లోకి రాగానే తన ఇల్లు ఎక్కడో చెప్పచ్చు కదా. ఈ డొక్కు కారేమో పెనం మీద నుంచి పొయ్యిలో పడేసినట్లు ఇక్కడికి వచ్చి ఆగింది. చేసేదేముంది, ఓసారి కమిట్ అయ్యాక ఇక తప్పుతుందా? కాలికి బుద్ధి చెప్పైనా ముందు ఈ తింగరబుచ్చిని వాళ్ళ ఇంట్లో దింపేస్తే ఓ పనైపోతుంది, ఆ తర్వాత తన తిప్పలు తనవి అనుకుంటూ కారు దిగి బ్యాక్ డోర్ ఓపెన్ చేయబోతూ క్యాజువల్గా లోపలికి తొంగి చూశాడు. మరుక్షణమే గుండె గతుక్కుమంది. ఎందుకంటే ఇప్పుడు ఆమె కూర్చున్న సీటు ఖాళీగా ఉంది. మనోజ్ తన కళ్ళను తనే నమ్మలేక అయోమయంగా తలగోక్కుంటుండగా కుమార్ అన్న పిలుపు ఎటు నుంచో అర్థం కాక ఆదుర్దాగా తలెత్తి చూశాడు. ఎదురుగా అంత చీకట్లోనూ మహాలక్ష్మి నిలయం అని నక్షత్రాల్లా మిలమిలా మెరుస్తున్న తాటికాయంత అక్షరాలు చెక్కిన డాబా ఇంటి ముందు నిలబడ్డ ఆమె తనని రమ్మని చేయి చాపి సైగ చేస్తూ కనిపించేసరికి ఆశ్చర్యంగా కనుబొమ్మలెగరేశాడు. అమ్మయ్య, ఈ మహాతల్లి ఇక్కడుందా? చప్పా పెట్టకుండా నాకంటే ముందే దిగేసిందంటే ఇదే కాబోలు వీళ్ళిల్లు. మరి ఇక్కడంతా ఎడారిలా ఉందేంటి? చుట్టుపక్కల వేరే కొంపలే ఉన్నట్టు లేవు. పిలిస్తే పలికే దిక్కులేని ఇంత నిర్జన ప్రదేశంలో ఎలా ఉండగలుగుతున్నారు బాబాయ్? వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మనుషులా పిశాచాలా? ఆ ఊహకే నవ్వొచ్చింది.
ఏంటి కుమార్ అంత కొత్తగా చూస్తున్నావు? ఇదే మన మహాలక్ష్మి నిలయం. నువ్వే కదా ఏరి కోరి నా పేరు పెట్టావు, గుర్తులేదా? దీన్ని చూశాకైనా గతించిన మధుర జ్ఞాపకాలు నీ కళ్ళ ముందు కదలాడటం లేదా? ఒకప్పుడు ఇక్కడే కదా మనం చిలక గోరింకల్లా కలిసిమెలిసి కాపురం చేద్దామని పసిడి కలలు కన్నాం. కానీ ఓర్వలేని విధి మనల్ని చిన్నచూపు చూసింది, నన్ను నీ నుంచి దూరం చేసింది. ఆనాటి నుంచి నీ కోసం క్షణమొక యుగంలా ఎదురుచూస్తున్నాను. నా ఆశ ఆకాంక్ష ఇంతకాలానికి నెరవేరబోతున్నాయి. ఇక్కడ మనకెవ్వరూ అడ్డు రాలేరు. నాకు నువ్వు, నీకు నేను, అంతే. ఇద్దరం జంటగా కుడికాలు పెట్టి మన ప్రేమ మందిరంలో ఆనందంగా గృహప్రవేశం చేద్దాం. ఎనలేని స్వర్గసుఖాలు చవిచూస్తూ నూరేళ్ల కలల్ని నిజం చేసుకుందాం. ఇక ఆలస్యం చేయకు, దగ్గరికి రా కుమార్, రా. తమకం ఉప్పొంగే చూపులతో ఆతృతగా ఆహ్వానించింది. మనోజ్కి ఆమె వింత ధోరణి కారులోనే అర్థమైంది కాబట్టి ఇప్పుడు అదంతా ఉన్మత్త ప్రేలాపనగానే కొట్టిపడేసిన ఆ స్వరంలో ధ్వనించిన ఆవేదన, తపన మనోజ్ని ఆలోచనలో పడేశాయి. ఒక పక్క భయం, సంకోచం వెనక్కి లాగుతున్న ఆ క్షణాల్లో ఆమె విచిత్ర ధోరణి మాటున దాగిన నేపథ్యమేంటో తెలుసుకోవాలన్న ఉత్సుకత వాటిని తోసిరాజని అతన్ని లోపలికి నడిపించింది. కానీ అనూహ్యంగా భవనంలో కాలు పెట్టగానే ఎదురైన చేదు అనుభవం, నాసికపుటాలు బద్దలయ్యేంత దుర్గంధం. ఒక్క క్షణం ఉక్కిరిబిక్కిరై ఊపిరాడక వెంటనే ముక్కుకు కర్చీఫ్ అడ్డు పెట్టుకుని బెరుకు బెరుగ్గా పరిసరాల్ని పరిశీలించసాగాడు. ఎక్కడ మనుషులున్న అలికిడి ఆనవాళ్లే లేవు. రంగు వెలిసి బూజు పట్టిన గోడలు, హాలంతా పొగమంచులు ఆవరించిన దుమ్ము ధూళి, వాటిని చీల్చుకుంటూ గొడుగుల్లా రెక్కలు విప్పి రివ్వున ఎగురుతున్న గబ్బిలాలు, వాటికి తోడుగా ఏమూల నుంచో గుండెల విసేలా అరుస్తున్న కీచురాళ్ళు, భీతిగొలిపే వాతావరణం. తాతల కాలం నాటి శిథిల సమాధుల్ని తలపిస్తుంటే మనోజ్ కడుపు దేవేసినట్లయింది. అతడి హావభావాలను పసిగట్టి ఆమె దీనంగా చూసింది. ఇంత చెప్పినా నీకేం జ్ఞాపకం రావడం లేదా? అయితే నేనే గుర్తు చేస్తాను. అప్పుడు నేనెవరో నీకు తప్పక అర్థమవుతుంది. మనసు పెట్టి జాగ్రత్తగా విను. ఒకసారి నేను సరదాగా పొలం గట్టును తిరుగుతూ వర్షంలో తడిసి విషజ్వరం తెచ్చుకుంటే వారం రోజులు కంటికి రెప్పలా చూసుకుంటూ నా ప్రాణాలు కాపాడావు. ఆనాటి నుంచి నీ స్ఫురద్రూపమే కాదు, నీ మంచితనం, వృత్తి పట్ల సేవానిరతి, అంకిత భావం నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి. నా ప్రేమానురాగాలు నీ మనసును సృజించాయేమో. కొద్ది రోజులకే నువ్వు నీ ప్రేమను వ్యక్తం చేసి నన్ను దేవతలా ఆరాధించావు. ఇద్దరి మనసులు ఏకమై చేయి చేయి పట్టుకొని చెట్లు పుట్టలు తిరుగుతూ ఎన్నో ఊసులు చెప్పుకున్నాం, ఎన్నెన్నో బాసలు చేసుకున్నాం. కానీ ఆ కిరాతకుడు నా ఆశలన్నీ అడియాసలు చేశాడు.
నేను కన్న కలల్ని పిచ్చుక గుళ్ళలా చెరిపేశాడు. నీకు అందనంత దూరతీరాలకు చేరిపోయాను. ఆనాటి నుంచి ఈనాటి వరకు తీరని కోరికతో విలువిల్లాడుతూ తెగిన గాలిపటంలా నిస్సహాయంగా శూన్యంలో పరిభ్రమిస్తున్నాను. ఇంతకాలం నా ఎడబాటు నువ్వెలా సహించావో కానీ నేను మాత్రం అంతులేని వేదనతో అలమటిస్తూ నీ రాక కోసం నిరీక్షిస్తూ క్షణమొక యుగంలా గడుపుతున్నాను. ఇక నా వల్ల కాదు, ఈ వియోగ బాధ నేను భరించలేను కుమార్. ఇక మనకు ఎలాంటి అడ్డు ఉండబోదు, మనల్ని ఎవ్వరూ విడదీయలేరు. రేపే కార్తీక అమావాస్య, నాకెంతో ప్రియమైన రోజు. ఈ అర్ధరాత్రి ఈ నీరవ నిశ్శబ్ద నిశీధిలో ఇద్దరం శబ్దార్థాల్లా ఏకమై మమేకమై ఆ శూన్యంలో ఎవ్వరూ లేని ఏకాంతంలో స్వేచ్ఛా విహంగాలమై హాయిగా విహరిస్తూ అనంతవాయువుల్లో లీనమైపోదాం. పాలు తేనెల కలయికల జేగురు రంగు పులుముకున్న ఆ కళ్ళలో అంతుపట్టని ఆవేదన, స్వరంలో సాగరంలా ఉప్పొంగుతున్న తపన మనోజ్ని విచలితుణ్ణి చేశాయి. మనసు నిండా ఆమె పట్ల జాలి, సానుభూతి నిండిపోయాయి. విన్నారు కదా, ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. మరో ఎపిసోడ్తో త్వరలో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. Thank you.